అనగనగా ఒక అందమైన పచ్చని అడవికి ఆనుకుని సుందరవనం అనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రకరకాల జంతువులు చాలా స్నేహంగా కలిసిమెలిసి ఉండేవి. అందులో చింటూ, బంటు అనే రెండు కుక్కపిల్లలు ఉండేవి. చింటూ చాలా చురుకైనది, కాని దానికి కొంచెం గర్వం ఎక్కువ. తనకు ఎవ్వరూ సాటిలేరని అది ఎప్పుడూ అనుకుంటూ ఉండేది. ఇక బంటు చాలా నెమ్మదస్తుడు, శాంత స్వభావం కలవాడు మరియు అందరికీ సహాయం చేసే గుణం ఉన్నవాడు.
ఒకరోజు ఉదయం చింటూ తన కొత్త ఎరుపు రంగు సైకిల్ని తుడుచుకుంటూ బంటూ దగ్గరకొచ్చింది. బంటూ తన పాత నీలం రంగు సైకిల్కి నూనె వేస్తున్నాడు. చింటూ గర్వంగా, ఈ బంటూ, చూశావా నా కొత్త సైకిల్ ఎంత మెరుస్తుందో? ఇది చాలా వేగంగా వెళ్తుంది. నీ పాత సైకిల్ దీని ముందు పనికిరాదు. మనం ఇద్దరం రేస్ పెట్టుకుందామా? ఊరి చివర ఉన్న పెద్ద మర్రి చెట్టు వరకు ఎవరు ముందుగా వెళ్తారో చూద్దాం అని సవాలు విసిరింది. బంటూ నవ్వి, సరే చింటూ, రేస్ పెట్టుకుందాం. కాని గెలవడం ముఖ్యం కాదు, ఆనందంగా ఆడటం ముఖ్యం అని అన్నాడు.
మరుసటి రోజు ఉదయం రేసు మొదలయింది. అడవిలోని జంతువులన్నీ రేసు చూడటానికి వచ్చాయి. కోతిబావ జెండా ఊపగాని చింటూ మరియు బంటు తమ సైకిళ్లను తొక్కి ముందుకు కదిలారు. జుమ్ జుమ్ అంటూ చింటూ తన సైకిల్ను వేగంగా తొక్కి చాలా ముందుకు వెళ్ళిపోయింది. బంటు తన శక్తి మేరకు వెనకాలే వస్తున్నాడు. చింటూ దారిలో వెళ్తుండగా ఒకచోట ఒక ముసలి నక్క రోడ్డు పక్కన కూలబడిపోయి ఉండటం చూసింది. ఆ నక్క చేతిలో ఉన్న పండ్ల బుట్ట కింద పడిపోయి పండ్లన్నీ నేలపాలయ్యాయి. నక్క కాలికి దెబ్బ తగిలి లేవలేక ఇబ్బంది పడుతోంది. చింటూ అది చూసింది, కాని మనసులో, అయ్యో, ఇప్పుడు నేను ఆగి ఆ నక్కకు సహాయం చేస్తే బంటూ నన్ను దాటేసి వెళ్ళిపోతాడు, నేను రేసు ఓడిపోతాను, నా గెలుపే నాకు ముఖ్యం అని అనుకుని ఆ నక్కను పట్టించుకోకుండా వేగంగా ముందుకు వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత బంటూ అక్కడికి వచ్చాడు. కింద పడిపోయిన నక్కను, చెల్లాచెదరైన పండ్లను చూసి బంటూ వెంటనే తన సైకిల్ ఆపాడు. తాతగారూ, మీకేమైంది? దెబ్బ తగిలిందా అని ఆప్యాయంగా అడిగాడు బంటు. అవును బాబూ, కాలు బెణికింది, ఈ పండ్లన్నీ కింద పడిపోయాయి అని నక్క బాధగా చెప్పింది. రేసులో ఓడిపోతానన్న భయం బంటూకి లేదు. అతను వెంటనే నక్కను పైకి లేపి పండ్లన్నీ ఏరి బుట్టలో పెట్టాడు. నక్కను రోడ్డు పక్కన ఉన్న చెట్టు నీడలో కూర్చోబెట్టి తన దగ్గర ఉన్న నీళ్లను తాగించాడు.
ధన్యవాదాలు బాబూ, నువ్వు చాలా మంచివాడివి, నీకు అంతా మంచే జరుగుతుంది అని నక్క ఆశీర్వదించింది. బంటూ నవ్వుతూ మళ్ళీ తన సైకిలెక్కి రేసులో ముందుకు సాగాడు. ఇంతలో చాలా ముందు వెళ్ళిన చింటూకి ఒక సమస్య వచ్చింది. అతి వేగంగా వెళ్లడం వల్ల రోడ్డుమీద ఉన్న పెద్ద రాళ్లను చింటూ గమనించలేదు. ఢామ్మని సైకిల్ రాయికి తగిలి టైర్ పంచరైంది. చింటూ కింద పడిపోయింది. కాలికి చిన్న గాయమైంది. సైకిల్ కదలట్లేదు. చింటూకి ఏం చేయాలో తెలియక ఏడుస్తూ కూర్చుంది. కొంత సమయం తర్వాత బంటూ అక్కడికి చేరుకున్నాడు. చింటూని చూసి బంటూ సైకిల్ ఆపాడు.
చింటూ, ఏమైంది? దెబ్బ తగిలిందా అని కంగారుగా అడిగాడు. చింటూ తలదించుకుని, అవును బంటూ, నేను గెలవాలనే ఆశతో వేగంగా వచ్చి పడిపోయాను. ఇప్పుడు నా సైకిల్ నడవదు, నేను ఓడిపోయాను అని ఏడ్చింది. బంటూ చింటూని ఓదార్చి, బాధపడకు మిత్రమా, నా సైకిల్ వెనకాల కూర్చో, మనమిద్దరం కలిసి వెళ్దాం అన్నాడు. బంటూ తన సైకిల్ మీద చింటూ నెక్కించుకుని చింటూ సైకిల్ను ఒక తాడుతో కట్టి లాక్కుంటూ నెమ్మదిగా గమ్యస్థానం వైపు వెళ్ళాడు. గమ్యస్థానం వద్ద అందరూ ఎదురుచూస్తున్నారు. బంటూ సైకిల్ తొక్కుతో చింటూని తీసుకుని రావడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. వారు గీత దాటగానే అందరూ చప్పట్లు కొట్టారు. కోతిబావ వచ్చి, ఈ రేసులో మొదట వచ్చింది బంటూనే కావచ్చు, కాని నిజమైన విజయం అతడి మంచితనానిదే. దారిలో ఆపదలో ఉన్నవారికి సహాయం చేసి తన మిత్రుణ్ణి కూడా ఆదుకున్న బంటూనే నిజమైన విజేత అని ప్రకటించాడు. చింటూ తన తప్పు తెలుసుకుంది. నన్ను క్షమించు బంటూ, గెలవడం కంటే సాటివారికి సహాయం చేయడమే గొప్పదని నాకర్థమైంది అని చెప్పింది. ఆ రోజు నుండి చింటూ తన గర్వాన్ని వదిలిపెట్టి అందరితో ప్రేమగా ఉండటం మొదలుపెట్టింది.
నీతి: గెలవడం ముఖ్యం కాదు, సాటివారికి సహాయం చేసే మంచి మనసు ఉండటమే నిజమైన విజయం. ఈ కథ మీకు నచ్చిందా? చూశారు కదా, రేసులో గెలవడం కంటే ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడమే నిజమైన గెలుపు. ఇలాంటి ఇంకా ఎన్నో సరదా కార్టూన్ కథలు, నీతి కథలు చూడాలనుందా? అయితే వెంటనే మన CU cartoonie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్త కథలు మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. See you!